Audio Jungle. Audio Jungle.
రైతుల డబ్బుతో ఉడాయించిన సచివాలయ ఉద్యోగి మల్రెడ్డి ప్రవీణ్ కుమార్ రెడ్డి దాదాపు పదిహేడు లక్షల రూపాయలతో పరారైన సచివాలయ ఉద్యోగి. త్వరలో ప్రవీణ్ కుమార్ రెడ్డిని అదుపులోకి తీసుకుంటామని తెలిపిన Pulivendula D S P Murali Naik.
Good morning brother. ఈ సింహాద్రిపురం మండలం అంకాలమ్మగూడు సచివాలయంలో ఒక హార్టికల్చర్ అసిస్టెంట్ మల్రెడ్డి ప్రవీణ్ కుమార్ రెడ్డి మన కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అవ్వాతాతలకు ఒకటో తారీఖే వాళ్ళకు పెన్షన్ ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఏదైతే పెన్షన్ ఏదైతే డిస్ట్రిబ్యూట్ చేయాలో ఆ ఉద్యోగస్తులందరికీ ముప్పై తారీఖు కానీ ముప్పై ఒకటో తారీఖు కానీ డబ్బులు హ్యాండ్ ఓవర్ చేస్తుంది. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి సారు చంద్రబాబు నాయుడు సార్ ఆదేశాల ప్రకారం ఒకటో తారీఖే డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేపడుతుంది. దాంట్లో ఇక్కడ పనిచేసేటువంటి ఈ సచివాలయ గ్రామ పనిచేసేటువంటి హార్టికల్చర్ అసిస్టెంట్ అయినటువంటి ప్రవీణ్ కుమార్ రెడ్డి అవాతాతలకు ఇచ్చేటువంటి డబ్బును ఇవ్వకుండా ఆయన ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలను తన సొంత అవసరాల నిమిత్తం ఇక్కడ అవాతాతలు ఇవ్వకుండా ఉడాయించడం జరిగింది. అదే రకంగా నూట ఇరవై ఏడు మంది రైతుల నుంచి పది లక్షల యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు మీకందరికీ ప్రభుత్వం నుంచి సబ్సిడీ విత్తనాలు అదే ప్రాసెస్తోనే వసూలు చేశాడు పై అధికారుల యొక్క అధికారులు. ఆ డబ్బును కూడా ప్రభుత్వానికి జమ చేయకుండా ఆ డబ్బుతో కూడా ఆయన ఉడాయించడం జరిగింది. అంటే ఈ పది లక్షల యాభై ఎనిమిది వేల చిల్లర అది ఆరు లక్షల ఇరవై ఐదు వేలు అంటే దగ్గర దగ్గర పదిహేడు లక్షల రూపాయలతో ఆయన వెళ్ళిపోవడం జరిగింది. ఆయన మీద మా ఎస్పీ సారు జిల్లా కడప జిల్లా S P sir Nachiketan Vishwanath I P S sir యొక్క ఆదేశం మేర ప్రకారము ప్రభుత్వ దుర్వినియోగ దుర్ దుర్వినియోగం జరిగింది ప్రభుత్వ ధనాన్ని అని చెప్పి ఉద్యోగి దుర్వినియోగం చేసిన మీద ఆ సెక్షన్లతో మనకు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ప్రతి ఒక్కటి డే టు డే మన రూరల్ సిఐ గారు మానిటర్ చేస్తూ పై అధికారులు కూడా ఇన్వెస్టిగేషన్ విషయాలు తెలియపరుస్తూ కేసు దర్యాప్తు చేస్తున్నాము. ముద్దాయిని కూడా ఈ పరారీలో ఉన్నారు. వారిని అరెస్ట్ చేయడం జరుగుతుంది. తీసుకుపోయినటువంటి అమౌంట్ను కూడా కోర్టులో డిపాజిట్ చేసి మనం సంబంధించినటువంటి తర్వాత ప్రాసెస్ కోర్టు ప్రకారం జరుగుతుంది. జిల్లా కలెక్టర్ సార్ గారు అవాతాతలకు ఇచ్చేటువంటి డబ్బులో కుంటు పడకూడదు, అవాతాతలకు ఎలాగైనా ఇచ్చేయాలని చెప్పే ఉద్దేశంతో ఏదైతే ఈ ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆరు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు తీసుకొని ఉడాయించినాడో ప్రభుత్వంతో మాట్లాడి జిల్లా కలెక్టర్ సారు వారి కింది సిబ్బందిని సూచనలు ఇచ్చి వారికి పెన్షన్ డబ్బులు ఒకటో తారీఖుని ఇచ్చేయడం జరిగింది. సో తస్కరించినటువంటి డబ్బును రికవరీ చేసి కేసు దర్యాప్తు చేసి అతన్ని అరెస్ట్ చేస్తాం వన్ ఆర్ టూ డేస్ అంతా. అంతే బ్రదర్.
అదుపులోకి తీసుకున్నారు, కానీ రైతుల దగ్గర నుంచి ఎటువంటి ఎంకరేజ్మెంట్ లేదు, వాళ్ళని పట్టించుకోవట్లేదని ఆ రైతులు ఆరోపిస్తున్నారు.
లేదు, నూట ఇరవై ఏడు మంది రైతులకు సంబంధించినటువంటిది కూడా స్టేట్మెంట్లన్నీ రాసుకోమని చెప్పి సిఏ గారికి ఎస్ఐ గారికి ఆదేశించినాం. నూట ఇరవై ఏడు మంది అంటే నెంబర్ ఎక్కువ కాబట్టి ఇప్పటికి ఒక ఇరవై ఇరవై ఐదు మంది రైతుల దగ్గర రాసుకున్నారు. ఇది ఇన్వెస్టిగేషన్లో భాగం. ఓ పక్క ముద్దాయిని ఒక పక్క ముద్దాయిని అరెస్ట్ చేయాలా, రికవరీ భాగము చూడాలా, ఎగ్జామ్ చేయాలా.
నిందితుని అదుపులోకి తీసుకున్నారని చెప్తున్నారు సార్.
నూట ఇరవై ఏడు మంది రైతులు అట్లా అంటే తమాషా కాదు కదా. ఆ డబ్బు కూడా రికవరీ చేస్తాము, కోర్టులో కూడా జమ చేసి దానికి సంబంధించిందంతా చేస్తాము.
నిందితుని అదుపులోకి తీసుకున్నారని రైతులు ఆరోపిస్తున్నారు.
అదే అరెస్ట్ చేస్తాము అని చెప్తున్నాం కదా, దాంట్లో డౌట్ ఏం లేదు. రైతులు రైతులు చెప్పచ్చు, దాంట్లో ఏముంది. కొద్దిగా ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఉంది కాబట్టి అందరినీ విచారించి అతనికి అరెస్ట్ చేసి కోర్టు పంపిస్తాం.
ఎంత మేర ఎరువులు ప్రాపర్ రికవరీ అయినాయి సార్?
ఎరువులదే అదే ముద్దాయిని అదుపులో తీసుకొని విచారించిన తర్వాత రికవరీ సొమ్ము అక్కడ ఎక్కడ పెట్టినాడు, ఏమైనాడు, ఏం కథ అనేదంతా చూడాలి.
తదుపరి పంచ కార్యక్రమం చేస్తారు.
ఆ తదుపరి మేము పంచాం, కోర్టులో డిపాజిట్ చేస్తాం. రికవరీ అయితే ముద్దాయికి సంబంధించినటువంటిది అయితే కోర్టులో డిపాజిట్ చేస్తాము.
డబ్బులు రికవర్ అయితే కోర్టుకి.
కోర్టు ద్వారా ప్రాసెస్, లీగల్ ప్రాసెస్ ఏ రకంగా ఉంటే ఆ రకంగా ఉంటుంది. రైతులకైతే మేము ఇవ్వలేం కదా దాన్ని ఎంత. సో అది కోర్టు ప్రాసెస్, లాంగ్ ప్రాసెస్. ఆ రెండు కేసుల్లో ముద్దాయిని ఫస్ట్ కోర్టు వారి ముందర హాజరుపరచాలి, మేము పరుస్తాం కూడా.